ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ మా మనీతో ఇంకో వంట చేయించేద్దాం అనుకుంటున్నానండి. అయితే చెప్పాను కదా అంతకుముందు ఫంక్షన్కి వస్తే చేయించుతున్నానని, అందుకనే మళ్ళీ ఎందుకు వదలాలండి వచ్చిన వాళ్ళని, వాళ్ళ ఇళ్ళకేమో వెళ్ళి చేయించలేను, అందుకనే మన ఇంటికి వచ్చినప్పుడే మనం ఉపయోగించుకోవాలి ఎవరినైనా సరే. అయితే మణి ఏం చేస్తుంది ఇప్పుడు వంట అనేది మనం ఒకసారి తన మాటల్లోనే చెప్పుకుందాము. మణి వచ్చేసి
ఆ! వస్ హ్మ్. కోతి పిల్లల్లా బానే ఎక్కి కూర్చున్నావు.
ఎక్కా.
అచ్చంగా కోతి పిల్ల కూర్చున్నట్టు కూర్చుంది.
నిజంగా నన్ను కోతి అంటే చాలు నాకు ఎంత అసలు అదేదో బిరుదులాగా ఉంటుంది అనమాట నా.
అచ్చంగా అట్టా కూర్చున్నావు.
అయితే దగ్గరికి రా. హాయ్ ఫ్రెండ్స్ అని నువ్వు కూడా ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
అయితే నువ్వు వంట చేసేస్తున్నావని చెప్పేసాను వాళ్ళకి.
చెప్పేస్తావు. ఓకే, చేస్తా.
అయితే ఇప్పుడు ఏం వంట చేస్తావు?
ఆహ్, కోడిగుడ్డు టమాటా పొరుటు.
ఓ కోడిగుడ్డు టమాటా పొరుటు.
హ్మ్. జనరల్‌గా అందరూ
అంటే మామూలుగా మా టమాటా వేయకుండా పొరుటు చేసుకుంటాం
పొరుటు చేసుకుంటాము. నేనేంటంటే కొంచెం వెరైటీగా ఉంటదని టమాటా ఏసి చేస్తా.
చేస్తావు.
హ్మ్.
అయితే మరి నీ స్టైలు చూద్దామా?
ఆ!
అయితే మరి దానికి ఏమేం కావాలి అని చూద్దామా?
హ్మ్. అలాగే. అట్లాగే చూద్దాం దా.
పదా మణి, కోడిగుడ్డు టమాటా పొరటుకి కావాల్సిన ఏమేంటి?
అక్క, కోడిగుడ్లు, ఆవాలు, జీలకర్ర, నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు టమాటాలు, పసుపు, కారం, ఉప్పు, కొంచెం గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు.
ఓకే, ఇప్పుడు ఎలా చేయాలో ఏంటో మరి చూద్దామా?
అలాగే.
ఇప్పుడు ఏం చేద్దాం?
బాండీలో నూనె వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు,
ముందే పెట్టేసుకున్నావు నూనె బాగా.
ఆ, ముందే పెట్టేసుకున్నాంటే త్వరగా అయిపోతుంది కదా అనేసి.
అదేలే.
ఉం? ఆవాలు, కొంచెం జీలకర్ర. జీలకర్ర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఇందులో.
అంత వేయాలా?
ఆ, ఎక్కువ ఉంటే టేస్టీగా బాగుంటుంది.
ఓకే. కరివేపాకు.
కరివేపాకు
నేను బయటికి వెళ్ళిపోతా.
రెండు పచ్చిమిరపకాయలు, కట్ చేసిన పచ్చిమిరపకాయలు రెండు, కొంచెం ఉల్లిపప్పు.
దీనికి ఏం కొలతలు అక్కర్లేదు కదా?
ఏం అక్కర్లా, మనకు కావాల్సినంత ఉల్లిపప్పు కోసేసుకుని ఓ రెండు ఉల్లిపాయలు, కొంచెం ఎక్కువ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
అదేలే, ఇప్పుడు నువ్వు చూపించింది నాలుగు కోడిగుడ్లకి ఆ సైజు ఉల్లిపాయ అంతేనా?
ఆ సైజు ఉల్లిపాయ.
ఇప్పుడు నాకు రెండు ఉల్లిపాయలు చూపించావు కదా పెద్ద సైజు, టమాటాలు అంతే చాలు చాలు.
అవును అవును అవును. అంతే చాలు.
ఓకే, ఇప్పుడు ఎర్రగా ఏగాల.
ఎర్రగా వేగాలి. ఉల్లిపాయ వేగింది కదా, ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులో కొంచెం ఎర్రగా వేగాలి.
ఇంత ఎర్రగా ఏగాలి,
వేగకపోతే ముక్క కసుకు కసుకుమంట బాగుండదు. ఇప్పుడు టమాటాలు కొంచెం ఓ రెండు టమాటాలు ముక్కలు చేసుకుని ఇది కొంచెం సాల్ట్ వేసుకుంటే లైట్గా సాల్ట్,
మన రుచికి తగ్గట్టు.
రుచికి తగినంత సాల్ట్,
ఇదిగో పసుపు.
పసుపు కొంచెం కొంచెం తిప్పుకుని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేస్తే మగ్గుద్ది.
సరే, కొంచెం సేపు
మూత పెట్టేసుకుని కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత తీసేసి మూత.
టమాటా వేగిందిగా.
టమాటా వేగింది. ఇందులో కొంచెం ఒక ముందు ఫస్ట్ కొంచెం వేసుకుందాం కారం, ఈ టమాటాకు ఉల్లిపాయకి సరిపడా.
కారమా?
తర్వాత గుడ్లు గార్చిన తర్వాత మళ్ళీ వేసుకుంటే బాగుంటుంది.
అంటే పచ్చిమిరపకాయ ముందు వేసావుగా, పర్వాలేదా?
పచ్చిమిరపకాయ వేసి అది పర్లేదు, ఏగుద్ది కదా ఇందులో, అందుకని.
కానీ నూనె ఎక్కువ అయినట్టుంది.
అంటే గుడ్లు అవి వేసేబడి సరిపోద్ది. నూనె మరీ గుడ్లకి ఎక్కువ లేకపోతే నీసు వాసన వస్తుంది, అందుకని కొంచెం నూనె ఉండాలి దీనికి.
కొంచెం నూనె కావాలి.
అందులో టమాటా వేగాలి కదా ఎర్రగా, అందుకని దీంట్లో కొంచెం వేగితే దీంట్లో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ వస్తుంది.
ఇంకా ఏగాల ఇప్పుడు?
కొంచెం చిన్న ఒక పావు స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే. అది ఎప్పుడు వేస్తావు?
ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేస్తా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్
అంటే ఇది ఒక రెండు నిమిషాలు ఆగాల.
వేగాలి, ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది కదా, కొంచెం వేగితే బాగుంటుంది. కొంచెం తిప్పేసుకుని
ఒక నిమిషం వేయించుకుని చాలు.
ఒక నిమిషం వేయించుకుని గుడ్లు గార్చేయటం.
బా, అల్లం పేస్ట్ వేయగానే వాసన వస్తుంది కదా, చికెన్ చికెన్ లాగుంది.
బాగా వస్తుంది స్మెల్.
ఈ కొంచానికి నాలుగు గుడ్లు.
నాలుగు గుడ్లు వేసుకుంటే బాగుంటుంది. దీన్ని ఇట్లా కలయి తిప్పేసి కొంచెం బాగా వేగనీయాలి. ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం కారపొడి, కొంచెం పావు టీ స్పూన్ గరం మసాలా వేసేసి బాగా డీప్ ఫ్రై చేసేసి, అంటే డీప్ ఫ్రై అంటే నూనెలో అని కాదు, బాగా వేయించేసి తీస్తే చాలా బాగుంటుంది.
అదేలే, ఉన్న దానిలోనే ఇంకొంచెం ఎక్కువ వేయించాలి అంటున్నా.
కొంచెం ఎక్కువగా ఎక్కువ వేయించాలి. జనరల్గా కొంచెం పచ్చి పచ్చిగా అని కాకుండా కొద్దిగా ఏగంగానే తీసేస్తారు, నేను కొంచెం ఎక్కువ వేయించుతాను అంతే.
అది నీ స్టైల్.
చాలా మణి ఇట్లా.
ఆ, కొంచెం ఆ, ఇంకా ఏగాలి, బాగా ఏగాలి. ఇంకా కొంచెం ఇంకో పది నిమిషాలన్నా ఏగాలి. కానీ ఇందాక కొంచెం వేసాం కదా కారం, కొంచెం కొంచెం వేసుకుందాం.
ఆహా. ఉమ్. ఇప్పుడు గుడ్డుకు కూడా కలుస్తుందేమో.
ఆ, గుడ్డు కూడా కలిసి బాగుంటుంది. నేను ఇట్లా వేస్తాను, కొంతమంది ముందే వేసుకుంటారు. కొంచెం గరం మసాలా కూడా ఒక పావు టీ స్పూన్ వేస్తున్నా, ఎక్కువ ఏం వేయట్లేదు. చాలు. ఇక దీన్ని బాగా వేయించాలి. వేయించిన తర్వాత ఒక పది నిమిషాలన్నా వేగాలి
ఇది ఒక ఐదు నిమిషాలన్నా ఏగాల? ఓ పది నిమిషాలు అంటే సిమ్లోనే, అందుకనే పది నిమిషాలు.
సిమ్లోనే. ఉమ్. లేదంటే హైలో పెట్టుకుంటే మాడిపోద్ది, ఏం లేదు, అదొక రకమైన టేస్ట్ వస్తుంది.
అదేలే, అదే అదే నువ్వు అన్నట్టు ఆయిల్ అంత అవసరం ఇప్పుడు ఆయిల్ కూడా లేదు అసలు, బాగానే ఉంది.
ఇలా చేసుకుంటే ఉండదు, సరిపోద్ది.
ఏగిందిగా మణి,
ఆ, వేగింది అక్క. ఇంకా మరీ ఎక్కువ వేగినా ఇక మాడిపోద్ది.
ఇంకా రబ్బర్ లాగా ఉంటుందేమో.
ఆ, అందుకే తీసేద్దాం. ఇంకా బాగా వేగింది.
ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేయటం.
అంతే అంతే అంతే
ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా?
అంతే, తీసేద్దాం. ఏది ఇక్కడ కూర పెట్ట అనేది కూర చేశానుగా చండక్క, కూర ఏది ఇక్కడిది? అప్పుడు తినేస్తున్నావా? కూర చేతులు బాగా చేస్తున్నావు కూర పిల్ల అన్నందుకు.
కాదు, నువ్వు అసలు ఏం చేస్తావో చూద్దామని చెప్పి నేను తెచ్చేసుకున్నా ముందు.
నేను ఇక్కడ టేస్ట్ చూపిద్దామని నీకు అక్కడ ఎత్తుక్కుంటున్నా, తినేస్తున్నావా?
అక్కడ పెట్టేసి నువ్వు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నావు కదా, నిదానంగా తెచ్చేసుకున్నాను నేను.
ఉమ్. మంచి పని చేసావు. బాగుందా?
చాలా బాగుంది మణి. అసలు అసలే మామూలు కోడిగుడ్డు పొడి నాకు చాలా ఇష్టం. అట్లాంటి ఇంకా టమాటా కూడా వేసావు కదా, ఇంకా చాలా అంటే చాలా బాగుంది అనమాట.
Thank you.
అయితే ఇట్లాంటి వంటలు మాత్రం ఇంకా ఇంకా చూపించాలమ్మా. ఇంకా రెండు రోజులు ఉంటావు కదా, చూపిస్తావు కదా, మరి ఉన్నందుకు ఉపయోగించుకోవద్దా మనం?
అలాగే చూపిస్తా, నాకు వచ్చిన వరకు చేస్తా.
అదే చాలా బాగుంది. మా లత ఏమో కూర చూపించు కూర చూపించు అంటుంది, నేనేమో తినేస్తున్నాను. తనేమో అసలు నన్ను చంపేస్తుందండి. వీడియోగ్రాఫర్ అయితే కనుక నన్ను చంపేస్తుంది నిజంగా తెలుసా. అది కాదు, పొట్ట కనపడుతుంది అంటది.
పర్ఫెక్షన్ ఉండాలి.
అసలు అంత ఇదన్నమాట, అన్నీ చిన్న చిన్నవి కూడా పట్టేసుకుంటుంది. అయినా మళ్ళీ మీకోసం మళ్ళీ ఇంకోసారి చూస్తాను.
బాగుందా? Thank you.
చాలా బాగుంది. నువ్వు ఎక్కువ వేయించావు కదా, అవి వేయించినప్పుడు కొంచెం గట్టిగా తగులుద్దేమో అనుకున్నా కానీ లేదు, బాగుంది చాలా.
అవును
అంటే తగులుతుంది బాగా మంచిగా.
అవును, కొంచెం పచ్చున్నప్పుడు తీస్తే బాగుండదు, అందుకని కొంచెం ఎక్కువ వేయించితే ఏమవుద్దంటే నీసు వాసన రాదు, ప్లస్ డీప్గా వేగినట్టుగా అనిపించి కూర టేస్టీగా బాగుంటుంది. ఆ టమాటా ముక్కలు కూడా కనపట్ల కనపడ టేస్ట్ తెలుస్తుంది.
అస్సలు కనపట్లే, అసలు టమాటా వేసినట్టు కూడా తెలియదు. అంటే టేస్ట్ తెలుస్తుంది కానీ చూడటానికి అస్సలు కనపట్లేదు అనమాట.
అవును అవును అవును.
అదండి విషయం. మీకు నచ్చితే కనుక మీరు ఇలాగే ట్రై చేయండి. అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తనకు మాత్రం
వంట నచ్చితే చేసుకుని తిని కామెంట్ చేయండి.
లైక్ మాత్రం మర్చిపోకండి. Okay, bye.
Bye.